ఈ మధ్య కాలంలో పెద్ద సినిమాలు ఏవి ముందుగా ప్రకటించిన డేట్స్లో రావడం లేదు. ఎంత పెద్ద హీరోలైనా సినిమాలైనా షూటింగ్ సమయానికి జరిగిన విఎఫ్ఎక్స్ వర్క్ ఆలస్యం కారణంగా మూవీ విడుదల వాయిదా పడుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు ఈ యొక్క జాబితాలోకి బాలకృష్ణ హీరోగా నటించిన అఖండ టూ సినిమా చేరినట్లు సమాచారం అందుతూ ఉంది. దసరా కానుకగా అఖండ టూ సినిమాను సెప్టెంబర్ చివరి వారంలో విడుదల చేయనున్నట్లు మొదట ప్రకటన వచ్చింది. కానీ సెప్టెంబర్ వరకు విఎఫ్ఎక్స్ వర్క్ పూర్తయ్యే పరిస్థితి లేదు. ఈ నెల చివరి వరకు అఖండ టూ సినిమా షూటింగ్ను ముగింపు అవకాశాలు ఉన్నాయి. తర్వాత విఎఫ్ఎక్స్ వర్క్ ఆగస్టులో ముగించాలని భావించినప్పటికీ అది సాధ్యం కాదని ఇటీవలే మూవీ టీం మీటింగ్లో దర్శకుడుకు సదరు విఎఫ్ఎక్స్ వర్క్ కంపెనీ వారు చెప్పారట. దాంతో షూటింగ్ మెల్లగా చేస్తాడని, అలాగే డిసెంబర్ నెలలో సినిమాను విడుదల చేయడానికి నిర్ణయించుకున్నట్లు తెలుస్తూ ఉంది. బాలకృష్ణ అభిమానులతో పాటు సినిమా కోసం ఫ్యాన్స్ కూడా తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఎంత పెద్ద విజయాన్ని సాధించాయో మనందరికీ తెలిసిందే. ఇక అందుకే ఈ యొక్క సినిమా సైతం భారీ విజయం సొంతం చేసుకుంటుందనే విశ్వాసంతో చాలామంది అభిమానులు ఈ యొక్క మూవీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అఖండ సినిమా హిందుత్వంపై సాగుతూ ఉంటే ఇప్పుడు అఖండ టూలో అంతకు మించి ఉన్నట్లుగా సనాతన ధర్మం చుట్టూ కథ సాగుతుందని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ముఖ్య పాత్రలో హర్షాలి మల్హోత్రా నటిస్తున్నట్లు సమాచారం అందుతూ ఉంది. అయితే డిసెంబర్ పద్దెనిమిదిన సినిమాను విడుదల చేస్తే బాగుంటుందనే అభిప్రాయంలో మేకర్స్ ఉన్నారట. అధికారిక ప్రకటన వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.